మొన్న బీహార్లో నితీష్ కుమార్ ఇంటి దగ్గర ఆయుష్ డాక్టర్ ఆ హిజాబ్ ఏదైతే లాగారో అది పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు కావాలని. దీన్ని ఒక మత రాజకీయం చేస్తున్నారు. డాక్టర్ అంటేనే ఎంత పెద్ద చదువు అది. అలాంటి వ్యక్తికి మినిమం కామన్ సెన్స్, ముసుగు తీయాలని తెలియదా? ఒక ముఖ్యమంత్రి తనకి నియామక పత్రం ఇస్తున్నాడు అంటే తన ఫేస్ మినిమం చూపించాలి, అది ప్రోటోకాల్. అది వీళ్ళు ప్రోటోకాల్కు విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఆయన హిజాబ్ లాగడాన్ని మాత్రం ఇప్పుడు రాద్ధాంతం చేస్తుంటే, దీన్ని ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఏమంటున్నాడంటే, ఒక ముస్లిం మహిళ హిజాబ్ లాగారు కదా, అదే ఒక ముస్లిం అయ్యుండి హర్యానా పంజాబ్లోనూ ఒక హిందూ మహిళ యొక్క ముసుగు లాగితే ఈ పాటికి ఎంత పెద్ద రాద్ధాంతం చేసేవాళ్ళు. ఆవిడ ఒక ముస్లిం అయిపోవడం వల్లే కదా ఇంత దీన్ని పెద్దగా పట్టించుకోవడం లేదు, పైగా దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు బీజేపీ నాయకులు అంటూ ఒమర్ అబ్దుల్లా ఒక సమావేశంలో మాట్లాడాడు. అసలు హిందూ మహిళలు ముసుగులు ఎందుకు వేసుకుంటారు? మాకు లాగడానికి అసలు హిందూ మహిళలు ఎక్కడైనా ముసుగులు వేసుకుంటారా? ముసుగులు వేసుకుంటున్నది మీరు, ముసుగులు వేసుకుని దాడులు చేస్తున్నది మీరు. అసలు మీ నాన్న, నువ్వు, నీ కాలంలో జరిగినటువంటి దారుణాలు, హిందూ మహిళల్ని ఎంతమందిని చంపేశారు మీరు, పండితుల్ని మీరు ఎంతమందిని చంపేశారు? అంతెందుకు దేశంలో మీ యువత ఎంతమంది మహిళల్ని మానభంగాలు చేసి, రేపులు చేసి, హత్యలు చేసేస్తున్నారు ప్రేమ పేరుతో, లవ్ జిహాద్ పేరుతో. నువ్వు మళ్ళీ మొన్నటి వరకు ఎన్నికలు లేవు ఎన్నికలు లేవు అని ఏడ్చావు కదా, ఎన్నికలు జరిగిన తర్వాత, గెలిచిన తర్వాత నీ హయాంలోనే కదా పహల్గామ్ దాడి జరిగింది, రెండు దేశాల మధ్య యుద్ధం పెట్టేశావు కదా నువ్వు. అధికారంలోకి వచ్చిన 3 నెలలు అవ్వలేదు, అప్పుడే యుద్ధాలు మొదలైపోయాయి. అప్పటి నుంచే యుద్ధాలు, దాడులు, ఉగ్రదాడులు. ఎంతమంది మహిళల్ని చంపారు మీరు? పండిట్లను అసలు చంపింది మీ జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాదులు కాదా? ఈరోజు అక్కడ పండిట్లు ఉన్నారా? హిందూ మహిళల మీద మీరు చేసినటువంటి దౌర్జన్యాలు, అరాచకాలు ఈనాటివే. గత 1000 సంవత్సరాల చరిత్ర చూస్తే అర్థం కావట్లేదా? నువ్వు మళ్ళీ హర్యానా, పంజాబ్ సపరేట్గా వచ్చి తీయాల్సిన అవసరం ఏముంది? నువ్వు మా ముసుగులు తీయడానికి మేమేం ముసుగులు వేసుకోం. ముసుగులు వేసుకున్నది మీరు. అది మనసుకి ముసుగు వేస్తారు, ముఖానికి ముసుగు వేస్తారు మీరు. దాన్ని ఎంత రాద్ధాంతం చేస్తున్నారు. అసలు ప్రోటోకాల్ పట్టించినందుకు ఆ డాక్టర్కి సర్టిఫికేట్ ఇవ్వకూడదు, ఆవిడని డిస్మిస్ చేసేయాలి. ఈరోజు నేను రాజీనామా చేస్తున్నానని పెద్ద దీనిగా మాట్లాడుతున్నా. రాజీనామా చేసుకుని ఎవడొద్దన్నాడు? ఏంటి నువ్వు పెద్ద త్యాగాలు చేశావు, ఈ రాజీనామా చేస్తానని భయపెడుతున్నావు. దానికి మళ్ళీ కుటుంబ సభ్యులు బ్రతిమలాడడం, ఇది ఒక పెద్ద డ్రామా.